ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే సోఫా మీద కూర్చుని ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ అయితే అందరి కోసం టీ కాఫీలు అయితే తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీరాకు మీరా దగ్గరికి వచ్చి పాలు తీసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న మీరా అయితే చాలా కోపంగా అయితే కృష్ణని చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ అయితే నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, ఇదిగో ఈ పాలు తీసుకొని తాగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న మీరా అయితే ఆ పాలు తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ అయితే ACP సార్ నన్ను ఇన్ని రోజులు చూడకుండా నాతో మాట్లాడకుండా ఏనాడు లేరు, ఇప్పుడు ఉన్నారంటే ఎక్కడ ఉన్నారో నాకు అర్థం కావటం లేదు, నీకేమైనా తెలిస్తే నాకు కొంచెం చెప్పు అని చెప్పేసి అయితే మీరాను అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న రేవతి అయితే ఏంటి అయితే అక్కకు తెలిసి ఉంటుందా, అక్కే దాచి ఉంటుందా అంటున్నావా కృష్ణ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కృష్ణ అయితే ఏమో అత్తయ్య నాకు తెలియటం లేదు, ACP సార్ నాతో ఇప్పటి వరకు ఇన్ని రోజులు మాట్లాడకుండా నన్ను కలవకుండా అయితే లేరు కదా, ఇప్పుడు ఎక్కడ ఉంటారో పెద్ద అత్తయ్యకి తెలిసి ఉంటుందేమో అని నేను అనుకుంటున్నానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న భవానీదేవి అయితే కృష్ణ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే నిన్ను కొట్టేస్తాను ఏం ఎక్కువ మాట్లాడావంటే అని చెప్పేసి అయితే కృష్ణ దగ్గరకు వచ్చి తన చే తన చేతితో కొట్టబోతూ ఉంటుంది. అది చూసిన కృష్ణ అయితే ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ అయితే ఏంటో అత్తయ్య మీకు తెలిసి ఉంటుందేమో అనిపించింది అందుకే ఇలా అన్నానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న రేవతి అయితే అక్కకు తెలిస్తే మా అందరికీ తెలియదు అనుకున్నావా ఏంటి, ఎక్కడ ఉన్నాడో మేము ఎందుకు దాస్తాం కృష్ణ అని చెప్పేసి అయితే కృష్ణ మీద చాలా కోపంగా అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.